హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మీరందరూ బాగుంటే నేను ఇంకా బాగుంటాను. సరే కానీ మంగళవారం బుధవారం వీడియో మొత్తం కలిపేసిన, ఎక్కువ ఎక్కువ తీయలేను అనమాట. ఇంకా మంగళవారం పొద్దున్నే లేచేసిన, ఇంకా నీళ్ళైతే తాగనీకి పొయ్యి మీద పెట్టేసుకున్నా. తర్వాతనేమో బియ్యం అయితే కడిగేస్తున్నా. ఈరోజు ఏం కూర వండాలో అస్సలు అర్థమవుతలేదు నాకు. అర్థం కాక అర్థం కాక పిక్కొని పిక్కొని ఇంకా పచ్చిపులుసు చేద్దామా అనుకున్నా. పచ్చి పులుసు చేద్దామన్నా ఇంట్లో కారం పొడి అయిపోయింది. కారం పొడి లేకుండా ఏ కూర చేయాలి నాకైతే అస్సలు అర్థమవుతలేదు. ఏ కూర ఏ కూర ఏ కూర అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ పచ్చిమిరపకాయలు ఫ్రిడ్జ్లో పెడితే ఎండిపోతే ఎట్లుంటే ఆ మిరపకాయల్ని రోట్లో వేసి దంచేసి చింతపండు కొంచెం వాటరు ఆ మిరపకాయలు వేసి బాగా పిసికేసి ఒక ఉల్లిగడ్డ వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకున్నాక తాలింపు పెట్టేసుకొని జీలకర్ర ఆవాలు పసుపు వేసి కరివేపాకు వేసేసిన. అస్సలు టేస్ట్ ఎట్లుందంటే అమోఘం, చెప్పకూడదు. ఇట్లా పచ్చిమిరపకాయలు ఎండిపోయినాయి మనం ఊరికనే పడేస్తాం కదా, అరే నేను ఎందుకు ఇంత టేస్ట్ ఎప్పుడు తినలేదు అన్నంత ఫీలింగ్ ఉంది. అంటే అప్పుడప్పుడు మా అత్తమ్మ ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, బోనం చేస్తాం కదా దేవునికి ఎల్లమ్మకి అట్లా, ఆడ చింతపండు కొంచెం బెల్లం వేసేసి అట్లా ఎండు మిరపకాయలు వేసి పిసికేసి దేవునికి అయితే అట్లనే పెట్టేసి, తాలింపు కూడా ఏం పెట్టారు కానీ దేవునికి పెట్టేటప్పుడు నాకైతే అదే గుర్తొచ్చింది. దాంట్లో బెల్లం వేయలేను అంతే నేను, కానీ సూపర్ టేస్ట్ ఉందన్నమాట. ఇంకా ఈరోజైతే దందకేం పోలే, ఇంటికాడనే ఉన్నాం. మా ఆయన ఏం దందకు పోంలే వద్దు నాకు చేతనైతే లేదని పండుకున్నాడు అట్లనే, ఏమైందేమో ఇంకా సుస్తున్నప్పుడు ఏం పోంలే అనేసి ఇంటికాడనే ఉంటాం కదా అని ఇంకా పప్పమ్మని రెడీ చేసేసి పప్పమ్మని అయితే కాలేజ్కి పంపించేసిన. ఇంకా పప్పమ్మ పచ్చిపులుసు ఎట్లుంది అని అడుగుదామని అనుకునే లోపలనే సాయంత్రం వచ్చి అమ్మ పచ్చిపులుసు చాలా మంచిగా ఉంది అమ్మ, మా ఫ్రెండ్స్ అందరు వేసుకొని తిన్నారు అన్నది. నిజంగానే అంత టేస్ట్ ఉంది. అసలు ఏం వేసినా చెప్పండి దాంట్లో, మిరాకిల్ అనుకోవాలి. అప్పుడప్పుడు ఏదో పిచ్చి పిచ్చిగా చేసినా కూడా నచ్చేస్తే అంతా, ఏది మంచిగా చేద్దామన్నప్పుడు కూడా అన్నీ రెడీ పెట్టుకొని అంత మంచిగా చేస్తాం చూడు, ఆ రోజు అస్సలు బాగుండు కదా. ఇంకా వాకిలైతే ఊడ్చేసుకున్నా అనమాట. ఈ కంకర్రాళ్ళు ఉన్నాయి కదా, నడిచి నడిచి అలవాటు అయిపోయినాయి. ఎవరన్నా వచ్చి ఇంట్లో నడవనికే మస్తు బాధపడిపోతారు, కానీ అయితే మాకు అలవాటు అయిపోయినాయి. ఫస్ట్ అయితే మొత్తం బురద బురద ఉంటుండే, ఎండాకాలం చలికాలం మంచిగానే ఉంటుండే. మొత్తం ఇదంతా ఊడ్చేసి పెండ జల్లేసుకొని ముగ్గేసుకుంటుండే. ఇంకా వర్షాకాలం రాగానే మన కాళ్ళు మునిగిపోతాయి, అంటే పాదాలు మునిగిపోతాయి, బురద బురద అవుతుంది, పిల్లలకు అస్సలు నడవనికే రాకుంటుండే అనమాట. ఇంకా ఈ కంకర వేసుకున్నప్పటి నుంచి నీళ్ళు ఇంకిపోయి లోపలికి ఈ కంకర కూడా గట్టిగా అయిపోతుంది, రోడ్లాగా అయిపోతుంది అనమాట. చాలా రోజులు అవుతుంది వేయించుకొని, దగ్గర దగ్గర 4 సంవత్సరాలేమో అట్లా అవుతుంది అనుకుంటా, బాగానే రోజులు వచ్చినాయి.
ఇంకా ఇది కంకరలో నడిస్తే కూడా కాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది అంటారు కదా, అట్లా చాలా మంచిదంట. మా మామయ్య అయితే వాళ్ళ ఇంటి ముందర నుంచి ఇట్లనే కంకర రాళ్ళు ఇండ్లు గుట్ట ఎవరైనా కడతారు చూడు, పొద్దున్న లేచి 4-5 రౌండ్లు వేస్తారు దాని మీద మంచిగా. ఏమనంటే హెల్త్కి మంచిది, హెల్త్కి మంచిది అని చెప్తాడు అనమాట. ఇంకా అంతే, అందుకనే మేము కూడా ఇవే వేసుకున్నాం అనమాట. ఇప్పుడు సిమెంట్ ఇసుక ఇది వేసుకున్నా కూడా తక్కువ పైసలు కూడా కావాలి. ఇవైతే ఒకటేసారి డైరెక్ట్ తెచ్చేసేసుకోవచ్చు. అయినా ఏం రేట్ తక్కువ లేవండి, అన్నీ చాలా ఎక్కువ అయిపోయినాయి. ఇంకా వాకిళ్ళు అయితే ఊడ్చేసుకొని పొయ్యిలో అంతా బూడిద ఎత్తేసుకొని ఇంకా నీళ్ళు పెట్టేసుకోవాలి, మళ్ళీ స్నానాలు చేసేసుకోవాలి. ఇంటికాడనే ఉన్నాం కదా, ఇవాళ తొందరనే స్నానాలు అయిపోయినాయి. ఇంకా పొయ్యిలో బూడిద ఎత్తేసుకొని వాకిట్లో నీళ్ళు చల్లేసుకొని ముగ్గు వేసేసుకొని, ఇంకా పొద్దున్నేమో పచ్చిపులుసు చేసిన అని చెప్పినా కదా, పచ్చిపులుసుతో అన్నం కూడా తినాలన్నమాట. నేనైతే వీడియోసే తీస్తలేను కదా. ఇంకా బాబు అయితే చదువుకునేది ఉందని వాడు ఫోన్ తీసేసుకుంటున్నాడు. ఇప్పుడు కూడా లేవలేడు, రాత్రంతా చదువుకున్నాడు కాబట్టి నా పని అయిపోయే వరకు మళ్ళీ లేచి మళ్ళీ ఫోన్ తీసుకున్నాడు. అయిపోయి ఇంకా ఎగ్జామ్ అయితే ఎట్లా రాస్తాడో ఏమో అన్న భయమే ఉండే, కానీ రాసేసి వచ్చిండు. మళ్ళీ దాంట్లో నెగిటివ్ మార్క్స్ ఉంటాయంట, పాజిటివ్ మార్క్స్ ఉంటాయంట. అంటే మార్క్స్ మనం నెగిటివ్ ఆన్సర్ అంటే రాంగ్ ఆన్సర్ పెడితే మార్క్స్ తీసేస్తారంట దాంట్లోకి. ఏమో చూద్దాం, వచ్చేది ఉంటే వస్తుంది, లేకుంటే లేదు. అంతే, నెక్స్ట్ ఇంకొకటి చేసేసుకోవచ్చు. మళ్ళీ మనం డిసప్పాయింట్ అయ్యి మళ్ళీ పిల్లల్ని డిసప్పాయింట్ చేయొద్దు కదా, అందుకే అనమాట. ఇంకా నేను బయట అంతా కూడా ఊడ్చేసుకున్నా. ఇంకా ఆటో ఉంది కదా అడ్డం, ఇంకా ముగ్గు వేసేసుకునే దగ్గర కెమెరా పెట్టుకొని చాలాసేపు తండ్లాడినా, కానీ ఆ సందులకి అసలు నేను కనిపిస్తలేను. ఆటో అవతల దొబ్బితే మొన్న సంక్రాంతికి మనం ముగ్గేసుకున్నప్పుడు అట్లయితే వస్తుంది, కానీ ఇంక అట్లయితే వద్దులే, మళ్ళీ ఆటో ఎవరు వెనకకు దొబ్బుతారు. ఆ రోజైతే మా ఆయన ఉండే ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే దొబ్బరు, ఇంకా అందుకే ఇంకా చిన్న ముగ్గే కదా, వంగి వేసేసుకుంటే అయిపోతుంది అనేసి వేసేసిన. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు చాలా ముగ్గులు వేసేదాన్ని, ఇప్పుడైతే ఓపికనే అయితలేదు, అస్సలు లేదు. ముగ్గులు వేద్దాం, ఆ ముగ్గు వేద్దాం, ఈ ముగ్గు వేద్దాం అన్నట్టు ఉంటుండే. అయినా చిన్నగా ఉన్నప్పుడు లైఫే బాగుంటుంది అబ్బా, పెద్దగా అయితే అస్సలు కాకూడదు. నేను అమ్ములకే అంటా, అమ్ములు వస్తుంది కదా మన ఇంటికి, అమ్ములు చెప్తా చిన్నగానే ఉండు పెద్దగా అస్సలు కాకు అంటే అది పెద్దగా అయిపోతూనే ఉంది. ఇంకా అంతే, పెద్దగా అయితేనే ఉంటాం, ముసలిగా అయిపోతూనే ఉంటాం, ఇక మన పనులు అంతే. ఇంకా తర్వాత ఇల్లు ఊడ్చేసి, ఇల్లు తుడిచేసి, గిన్నెలన్నీ కడిగేసుకొని ఇంకా పని అంతా అయిపోగొట్టుకున్నా. దీని తర్వాత వీడియో ఏం లేదండి, ఇంకా బుధవారం వీడియో కంటిన్యూ చేసేద్దాం దీని వెనక నుంచి. ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసుకొని పని అయితే అయిపోగొట్టుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం కూడా వీడియో తీయలే, మా వాడైతే చదువుకోనికే ఫోన్ తీసేసుకున్నాడు కదా, ఇంకా అందుకని.
ఏమి తీయలే. ఇంకా నాకైతే బండ్ల సౌండ్ వస్తుంది, కోళ్ళ సౌండ్ వస్తుంది, వీడియో మాట్లాడుతుంటే అన్నీ వస్తాయి. ఇంకా పొద్దు పొద్దున్నే బుధవారం 2 గంటలకు లేచేసి 2:20కి అట్లా ఇంకా బయటికి వెళ్ళేసి పొయ్యి మీద అయితే నీళ్ళు పెట్టేసిన అనమాట. ఇంకా బాబుకైతే కర్నూలులో పడ్డది సెంటరు. ఏమంటారో ఆడికి 7 o'clock కల్లా పోవాలంట. ఏమంటారు అంటే గుర్తొస్తలేదు, అందుకే అట్లా అన్నా అనమాట. 7 o'clock అట్లా పోవాలి. ఆడ ఎగ్జామ్కి సెంటర్లో 7 o'clock అట్లా ఉండాలంట. అందుకే 2:30కి అట్లా లేపి ఇంకా నీళ్ళు పోసేసి స్నానం చేసేసుకొని దేవునికి దండం పెట్టుకొని పో అంటే సరే అని దేవునికి దండం పెట్టేసుకొని ఇక పోయిండనమాట. ఆడికి పోయే వరకు 7:20 అట్లా అయిందంట. దూరం ఉందంట సెంటరు. అసలు బండి మీద పోయిండ్రు కాబట్టి నయ్యమైంది, లేకుంటే బస్సులో పోయింటే అసలు టైంకి అందుతుండేనో అందకపోతుండేనో అంత ఉందన్నమాట. చాలా దూరం ఉంది. ఇంకా వాడు పోయిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు పండుకున్నా. పండుకొని ఇంకా పప్పమ్మకి కూడా వాటర్ పెట్టేసిన అనమాట. ఇంకా బయట అంతా చల్లగా ఉంది వాతావరణం, తలుపులు మూసేసుకొని ఇంకా వంట అయితే చేసేసిన అనమాట. ఈరోజు అస్సలు కారం పొడి లేదు, ఏం కూర వండాలో అర్థం కాదు. ఇంకా నేను ఇంట్లోకి వచ్చేసి పాపమ్మని చూపిస్తున్నా. పాపమ్మనేమో సైలెంట్గా చదువుకుంటుంది, ఏం రాస్తుందో ఏమో దానికే తెలియాలి. కూర్చుండి రాసుకుంటూ రాసుకుంటుంది. మంకీ క్యాప్ భలే పెట్టింది కదా, మంకీ లాగానే ఉంటుంది, కోతి శాస్త్రాలు అన్నీ, కానీ ఫుల్ కామెడీ చేసేస్తుంది అనమాట. ఇంకా బియ్యం అయితే కడిగేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నా అనమాట. కానీ ఏం కూర వండాలో అర్థం కాక సప్పుడు చేయకుండా కూర్చున్నా, ఏం కూర వండాలి ఏం కూర వండాలి అని. కానీ తర్వాత కడుపు నొప్పి లేసేసి ఒక్క పని చేస్తే ఒట్టు. ఇంకా అన్నం వండేసి దాన్ని కాలేజ్కి పంపించేసి సప్పుడు చేయకుండా వండుకున్నా. ఒక గిన్నె కడగలే, ఇల్లు ఉడవలే, బట్టలు ఉతకలేడ పని అన్నీ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. మీరైతే ఒక లైక్ చేయండి.